హలో అందరికీ నమస్తే, welcome back to Jaisreefood. ఈరోజు మన రెసిపీ కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? టీటీడీలో చాలా బాగుంటుంది. నేను అక్కడ తిని ఈ రెసిపీ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసి గరిటెతో కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, ముక్కలు బాగా క్లీన్ చేసి కడాయిలో వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత 2 టమోటాలు పండువి తీసుకొని చిన్న సైజులో కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని అందులో వేసి రెండు బాగా కలుపుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది, 5 నిమిషాలు. తర్వాత కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది దాంట్లో ఫ్రై చేసుకుంటే మటుకు. తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిరప, ఉప్పు అవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత టమోటా, చింతపండు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరప, చిన్నుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసి పచ్చడి వేసి మొత్తం కలుపుకోవాలి. చూడండి, రైస్లోకైనా సూపర్గా ఉంటుంది, టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది.